గత కొన్ని నెలలుగా సాగుతున్నటువంటి తెలంగాణలో రుణమాఫీ అంశంలో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలంటే ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎన్నడూ మాట్లాడిన అబద్ధాలు మాట్లాడుతూ ఈరోజు నేరుగా గౌరవ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, పంట రుణాల మాఫీపై గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వాస్తవాలు విస్మరిస్తూ లేఖ రాసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నో అబద్ధాలు ఎన్నో అవాస్తవాలతోటి కూడుకున్నటువంటి ఈ లేఖలో దేశ ప్రజల్ని కూడా మోసం చేసే రీతిలో ఈ లేఖ ఉన్నది. ఆ లేఖను పూర్తిగా ఖండించడమే కాకుండా వాస్తవాలతో కూడినటువంటి బహిరంగ లేఖను గౌరవ ముఖ్యమంత్రి గారికి రాస్తూ ప్రధానమంత్రి గారికి ఈ లేఖ కాపీని కూడా నేను పంపడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను, ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి రైతుకి దాదాపు ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల ఖాతాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి నేను రుణమాఫీ చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికి ఓట్లు దండుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని మరిచి నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ప్రజల ఆగ్రహానికి గురై పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి భయంతో మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్లేసి నేను ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత రుణమాఫీ చేస్తానని చెప్తే ప్రజలు నమ్మి కనీసం సగం సీట్లన్నా గెలిపించారు. కానీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయక అన్ని అవాస్తవాలతో కూడినటువంటి లెక్కలు చూపిస్తూ స్వయంగా వారి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది, అందరికీ రుణమాఫీ జరగలేదని వారు చెప్పారు. నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, కేవలం మహారాష్ట్రలో జరిగేటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి తెలంగాణలో లేని రుణమాఫీ జరిగినట్టుగా అవాస్తవాలు చెప్పి లబ్ధి పొందడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజంగా రుణమాఫీ చేసినట్టుగా రుజువు చేస్తానంటే బహిరంగ చర్చకు సిద్ధమని అడుగుతున్నా. నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయలేదని రుజువు చేసి నీవు అడిగిన దగ్గరికి నేను ఆధారాలతో రావడానికి సిద్ధంగా ఉన్నాను, దానికి బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నాను. అంతేకాకుండా మీ స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది, దాదాపు అరవై ఐదు లక్షల మంది రుణాలు తీసుకున్నారు, ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నదని చెప్పి స్వయంగా మీ వ్యవసాయ శాఖ మంత్రి చెప్తా ఉంటే మీరు చెప్పినవన్నీ అబద్ధాలన్నీ తేట తెల్లమవుతున్నది కదా. ఇంకా మీరు అబద్ధాలు చెప్పే ప్రయత్నంలో మహారాష్ట్ర ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రధానమంత్రి గారికి అవాస్తవమైనటువంటి లేఖ రాసి దేశ ప్రజానీకాన్ని మీరు తప్పుదోవ పట్టించి మోసం చేస్తున్న మాట వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు ఎన్నో దేవుళ్ళ